హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం నాలుగు గ్రాముల బంగారం కనుక కొనుక్కోవాలి అనుకుంటే అది కూడా నూట ఇరవై రోజుల్లో మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. వీడియోనైతే మంచి మాటతో అయితే మొదలు పెడదాము. ఈ ఎవరైతే తక్కువ సంపాదిస్తారో వారికంటే కూడా ఎవరైతే బాగా తక్కువగా పొదుపు చేస్తున్నారో వాళ్ళైతే ఎక్కువ ఇబ్బందులు పడతారు, అది భవిష్యత్తులో. అందుకనే మనము భవిష్యత్తులో ఇబ్బందులు అయితే పడకుండా ఉండడం కోసం పొదుపు అయితే చేసుకుందామండి. మనము ఎంత సంపాదిస్తున్నాము అన్నది పక్కన పెడితే మనము ఎంతో కొంత పొదుపు చేస్తున్నామా లేదా రోజు అన్నది అయితే మనం చూసుకుందాం. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. మనము నాలుగు గ్రాములు బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు నూట ఇరవై రోజుల్లో కొనుక్కునేలాగా ప్లాన్ అయితే చేసుకుందాం. ఈ విధంగా మనము కొంచెం కొంచెం పక్కన పెట్టి మనం కొనుక్కోవడం వల్ల బంగారం అనేది తేలిగ్గా అయితే కొనుక్కోగలుగుతాం. ఎందుకంటే బంగారం ఇప్పుడు ప్రస్తుతం రేటు చూసుకుంటే ఒకేసారి మనం పట్టుకుని కొనుక్కునే అంత రేట్ అయితే లేదు. బాగా చాలా లక్షల్లో ఉన్నాయి. ఒక రెండు కాసులు కొనాలన్నా లక్షల్లో పట్టుకోవాల్సి వస్తుంది. అందుకనే మనం కొద్ది కొద్దిగా పొదుపు చేసుకొని కొనుక్కున్నట్లయితే కనుక మనం ఎంతైతే బంగారం కొనుక్కోవాలనుకుంటున్నామో అంత బంగారం కూడా తేలిగ్గా అయితే కొనుక్కోవచ్చు. అయితే మనము నాలుగు గ్రాములు బంగారం కొనుక్కోవాలంటే కనుక మనకి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే, ఎందుకంటే ప్రస్తుతము ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఒక గ్రామ్ వచ్చేసి ఏడు వేల రెండు వందల రూపాయలు ఉంది కాబట్టి మనం నాలుగు గ్రాముల కోసం మనం ప్లాన్ చేసుకుంటున్నాం కాబట్టి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు పొదుపు చేసుకోవాలి. దానికోసం మనమైతే నాలుగు నెలలు అయితే పొదుపు చేసుకోవాలి, అంటే నూట ఇరవై రోజులు. మనము మొదటి నెల ఏ విధంగా అయితే పొదుపు చేసుకుంటున్నామో సేమ్ అదే విధంగా మళ్ళీ మిగతా మూడు నెలలు కూడా పొదుపు చేసుకోవాలి. దీంట్లో మొదటి మొత్తం మొత్తం పదిహేను రోజులు, మొదటి ఐదు రోజులు, లాస్ట్ పది రోజులు కూడా మనము నూట అరవై రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. మొత్తం ఈ పదిహేను రోజులు కూడా నూట అరవై రూపాయలు పొదుపు చేసుకోవాలి. ఇంకొక పదిహేను రోజులు ఆరో తారీఖు నుంచి పదో తారీఖు వరకు నాలుగు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. మనకి కొద్దిగా జీతాలు కానీ ఏవైనా సరే ఈ ఐదు ఆరు తారీఖుల్లోపు అందుతాయి కాబట్టి ఆ టైంలో కొద్దిగా ఎక్కువ అమౌంటే నాలుగు వందల రూపాయలు ఐదు రోజులు పొదుపు చేసుకోవాలి. తర్వాత పదకొండు నుంచి పదిహేను వరకు ఇంకొక మూడు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అలాగా ఈ ఐదు రోజులు కూడా మనం మూడు వందల రూపాయలు పొదుపు చేసుకోవాలి. తర్వాత పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఈ ఐదు రోజులు కూడా మనము రెండు వందల అరవై రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. మనము మొత్తం నెలలోని పదిహేను రోజులు నూట అరవై రూపాయలు పొదుపు చేసుకుంటున్నాం. ఇంకొక ఐదు రోజులు నాలుగు వందల రూపాయలు పొదుపు చేసుకుంటున్నాం. ఇంకొక ఐదు రోజులు వచ్చేసి మూడు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకుంటున్నాం. ఇంకొక ఐదు రోజులు రెండు వందల అరవై రూపాయలు అయితే పొదుపు చేసుకుంటున్నాం. మనము ఈ విధంగా పొదుపు చేసుకుంటే మనము ఎంత పొదుపు చేసుకున్నట్టు అవుతుందో ఒక్కసారి క్లారిటీగా అయితే చూద్దాం. మనం పదిహేను రోజులు నూట అరవై రూపాయలు పొదుపు చేసుకున్నాం అంటే అది రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది. ఇంకొక ఐదు రోజులు రెండు వందల అరవై రూపాయలు అయితే పొదుపు చేసుకున్నాం అంటే పదమూడు వందల రూపాయలు అవుతుంది. తర్వాత ఇంకొక ఐదు రోజులు మూడు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకున్నాం అంటే అవి పదిహేను వందల రూపాయలు అయితే అవుతుంది. తర్వాత ఇంకొక ఐదు రోజులు మనము నాలుగు వందల రూపాయలు పొదుపు చేసుకున్నాం అంటే అవి మూడు వేల రూపాయలు అయితే అవుతుంది. మొత్తం నెలంతా మనం పొదుపు చేసుకుంది ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే అవుతుంది. మనం నాలుగు నెలలు ఇదే విధంగా మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. మనం నాలుగు గ్రాముల బంగారం కోసం ఎంత కావాలి? ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలే కాబట్టి కావాల్సింది. మనము ఈ విధంగా పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది నాలుగు నెలలు కూడా. అలా కాకుండా మనము నాలుగు నెలలు వరుసగా మొత్తం నూట ఇరవై రోజులు కూడా ఒకేసారి మనం పొదుపు చేసుకోలేము అనుకుంటే కనుక ఒక ఏడు నెలలకు ఎనిమిది నెలలకు ఇలాగ నూట ఇరవై రోజులు ప్లాన్ చేసుకోగలిగితే మనం ఎట్లా అంటే ఒక పెన్ను పేపరు తీసుకొని అందులోని నూట ఇరవై రోజులు రాసుకొని అందులో ఏం చేయాలంటే మనము అరవై రోజులు నూట అరవై రూపాయలు పొదుపు చేయాలి. మనము ఆ అరవై రోజులు ఎదురుగా కూడా ఈ నూట అరవై నూట అరవై నూట ఇరవై అని రాసేసుకొని తర్వాత ఇరవై రోజులు మనం రెండు వందల అరవై రూపాయలు పొదుపు చేసుకోవాలి. ఆ ఇరవై రోజులు ఎదురుగా కూడా మనం రెండు వందల అరవై అని రాసుకొని ఇంకొక ఇరవై రోజులకి మూడు వందల రూపాయలు రాసుకొని ఇంకొక ఇరవై రోజులు నాలుగు వందల రూపాయలు అయితే రాసుకోవాలి. అట్లాగా మనము ఆ మొత్తం నూట ఇరవై రోజులు కూడా రాసుకొని దాని ఎదురుగా మనం ఎన్ని రోజులు పొదుపు చేయాలో ఆ అరవై రోజులు తర్వాత ఇరవై రోజులు అలాగా ఎంతెంత అమౌంట్ పొదుపు చేసుకోవాలో ఆ అమౌంట్ కూడా దాని ఎదురుగా రాసుకున్నట్లయితే కనుక మనము ఆ అమౌంట్ మనం పక్కన పెట్టినప్పుడు వే వేసినప్పుడు నూట అరవై రూపాయలు వేస్తే నూట అరవై రూపాయలకి టిక్ కొట్టుకోవడం, లేదంటే నాలుగు వందల రూపాయలు వేస్తే నాలుగు వందల రూపాయలకి టిక్ కొట్టుకోవడం. అట్లాగా మనం ఏ అమౌంట్ అయితే వేసామో ఆ అమౌంట్ ఎదురుగా అలా టిక్ కొట్టుకున్నట్లయితే మనం వేసేసామని చెప్పి మనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఈ విధంగా నూట ఇరవై రోజులు కూడా మనం వరుసగా పొదుపు చేయలేనప్పుడు అలాగా ఏడు నెలలు ఎనిమిది నెలల్లోనూ మనం ఇలాగ ఈ అమౌంట్ని అయితే పొదుపు చేయగలిగితే నాలుగు గ్రాముల బంగారం అయితే తీసుకోవచ్చు. ఇదండి నాలుగు గ్రాముల బంగారం కోసం మనము ఈ విధంగా పొదుపు చేసుకోవాలి. నా వీడియో చూసి ఎవరైతే ఇలాగ పొదుపు చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి all the best for the savings అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.